బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. అదేమనగా, యేసు ప్రభువును నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. లేకపోతే రక్షణ లేదని అర్థం. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించాలి. భూమి మీదకి వచ్చాడని, పశువుల పాకలో జన్మించాడని, జీవించాడని, శిలువ మీద మరణించాడని, సమాధి చేయబడ్డాడని, మూడవ దినమున మృత్యుంజయుడై పునరుద్ధానుడై తిరిగి లేచాడని విశ్వసించిన ఎడల నీకు రక్షణ. ఈ మాటలు ఒకవేళ నువ్వు విశ్వసించకపోతే, నువ్వు మారుమనసు పొందినా, బాప్తిసం తీసుకున్నా, బలలో చేయి వేస్తున్నా కూడా నీకు రక్షణ లేదు. ఇక్కడ నువ్వు రక్షింపబడిన వ్యక్తిగా నువ్వు కనబడుతూ ఉండొచ్చు, కానీ మరణించిన తర్వాత పరలోక రాజ్యం చేరే అవకాశం అస్సలు ఉండదు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం యేసు ప్రభు అన్ని నోటితో ఒప్పుకొనకపోతే, మృతుల్లో నుండి దేవుడు తిరిగి లేచాడని నువ్వు నమ్మకపోతే నీకు రక్షణ ఎలాగున లేదో అలాగే పాపక్షమాపణ కూడా నీకు ఉండదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దానికి సాదృశ్యం ఏం చెప్తున్నా అంటే, శిలువ మీద దేవుడు మరణించాడన్న మాట మనకు చాలా దుఃఖం. దేవుణ్ణి కొట్టేటప్పుడు ఉమ్మి వేశారు, నానా రకాలుగా ఆయన్ని అవమానపరిచారు. శిలువ ఎంత అవమానకరమైనదో దేవుని యొక్క పునరుత్థానము అంత విజయాన్ని, అంత సంతోషాన్ని, అంత ఘనతను కలుగజేయుచున్నది. భూమి మీద జీవిస్తున్నటువంటి మన జీవితాల్లో మరణము కంటే బలమైనది ఏది కూడా లేదు. అయినా మరణిస్తామన్నంత భయముతో ప్రాబ్లం ఏదొచ్చినా, ఏదైనా అనారోగ్యం వచ్చినా, లేకుంటే శత్రువుల భయాందోళనలు కలిగిన, అపవాది ఏదైనా శోధనలు మనకు కలుగజేసిన, అప్పులైనా, కేసులైనా, భార్య భర్తల మధ్య గొడవలైనా, లేక అన్నదమ్ములతో గొడవలైనా, ఏ ప్రాబ్లం అయినా సరే మరణించినంతగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. ఇక ఈ ప్రాబ్లంతో నేను చనిపోయేది ఖాయం అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే దేవుణ్ణి ఎలాగున రాయిని పొర్లించి దేవుణ్ణి సజీవంగా దేవదూత వచ్చి రాయిని పొర్లించి సజీవునిగా లేపెనా, మనకున్నటువంటి అడ్డుబండలు మన కుటుంబాల్లో, మన బిడ్డల్లో, భార్యలో, భర్తలో, లేకుంటే ఆర్థిక సమస్యలో ఏ ప్రాబ్లం అయినా సరే అడ్డుగా ఉన్నటువంటి అడ్డుబండను తీసివేయటానికి ఇహలోకంలో నీ వారు, నీ ఇంటి వారు, నీ బంధువులు, రక్త సంబంధికులు ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకోకపోవచ్చు. బాగుంటే అందరూ నిన్ను పలకరిస్తారు, చెడిపోతే ఎవరు నిన్ను పలకరియరు. నిన్ను అటు చూసి ఇటు తప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీరిని పలకరించినంత మాట్లాడితే నాకే ఏదైనా ప్రాబ్లం రావచ్చు అన్నట్టుగా మనుషులు చేస్తూ ఉంటారు. సర్వశక్తిమంతుని కూడా సిలువలో మరణించిన తర్వాత మూడో దినమున లేస్తాను లేస్తాను అన్నాడు. ఒకవేళ శిష్యులు రాయిని పొర్లించి యేసయ్యని ఎత్తుకొని పోయి ఆయన తిరిగి లేచాడని చెప్పుకుంటారేమో అని పెద్ద రాతిని పొర్లించి ముద్ర వేసి తాళం వేసి కాపలా వారిని కూడా అక్కడ పెట్టినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారు. ఇంత జరిగినా కూడా వీరందరూ ఏం చేస్తూ ఉన్నారు చెప్పండి? కాపలా ఉన్న వారందరూ ఏం చేస్తున్నారు? హాయిగా నిద్రపోతూ ఉన్నారు. సర్వాధికారి మరణపు ముళ్ళును విరిచివేసి అపవాదిని తొక్కివేసి సజీవంగా దేవుడు తిరిగి లేచాడు. ఈ మాట మనం నమ్మకపోతే మనకు నమ్మకం కలుగునట్లుగా దేవుడు చనిపోకముందే ఒక వ్యక్తిని లేపాడు. ఎవరు ఆయన చెప్పండి? ఎవరిని లేపాడు? లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారి సహోదరులైనటువంటి మరియా మార్తలు ఏడుస్తున్నారయ్యా, ఇప్పటికి 4 రోజులైంది, ఇంకేం లేస్తాడు ఆయన? ఇప్పుడు వాసన కొడుతూ ఉంటాడు, పురుగు పట్టి ఉంటాడు, దుర్వాసన కొడుతూ ఉంటుంది. మేము చెప్పి పంపించాం కదా, ఆ రోజు మీరు వచ్చింటే లాజరు బ్రతికేవాడని వారు ఏడుస్తూ ఉంటే ఆయన ఏమంటున్నాడు? పునరుద్ధానమును జీవమును నేనే అని దేవుడు సెలవిచ్చాడు. అందుకే మీరు రాతిని పొర్లించండి అని ఆజ్ఞాపించాడు. మీరు నమ్మిన ఎడల నా మహిమ ఏంటో మీరు చూస్తారని మరియ మార్తలతో దేవుడు సెలవిచ్చి లాజరును సజీవంగా బయట తీసుకుని వచ్చాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో మరణము కంటే మించింది ఏదీ లేదు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి సజీవంగా లేపినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు, చనిపోయినటువంటి లాజరును తిరిగి లేపినటువంటి దేవుడు మన జీవితాల్లో వస్తున్నటువంటి మరణకరమైన పరిస్థితులైనా సరే తప్పకుండా మనల్ని విడిపించటానికి దేవుడు సజీవముగా ఉన్నాడని నమ్మవలసి ఉన్నది. అందుకే ఒకవేళ ఇలాంటి పరిస్థితి లేదంటే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుంటే, మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. ఒకవేళ దేవుడు లేవకపోతే, పునరుద్ధానుడై తిరిగి లేవకపోతే మనం మారు మనసు పొందడం వ్యర్థమే, బాప్తిసం తీసుకోవడం వ్యర్థమే. ఇహలోకంలో దేవుని కోసం ఎన్నో కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు భరించడం కూడా అంత వ్యర్థమే. కానీ ఆయన తిరిగి లేచాడు గనక మనం పడుతున్నటువంటి ప్రయాస, దేవుని పేరు మీద పడుతున్నటువంటి నిందలు, అవమానాలు, అభ్యంతరాలు, ఆటంకాలు, భర్తను బట్టి, భార్యను బట్టి, తల్లిదండ్రులను బట్టి, అన్నదమ్ములను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి వస్తున్నటువంటి నిందల, అవమానాలు అన్నిటికీ కూడా ప్రతిఫలం ఉన్నదని మనం నమ్మవలసి ఉన్నది. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, మత్తయి సువార్త 5వ అధ్యాయం కొన్ని వచనాలు మనం చదువుకుంటే అక్కడ దేవుడు అంటాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మన ప్రయాస వ్యర్థము కాదని నమ్మవలసి ఉన్నది. ఒకవేళ ఎవరిని బట్టి నువ్వు వేదన పడుతూ ఉన్నావో, ఎవరిని బట్టి అవమానం చేయబడుతున్నావో, ఎవరిని బట్టి దుఃఖపడుతున్నావో, ఎంతకాలం అని నేను నోడ్చుకోవాలి, ఎంతకాలం అని సహించుకోవాలి, ఎంతకాలం అని వీరితో నేను కన్నీరు కారుస్తూ ఉండాలని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు అంటూ ఉన్నాడు, పునరుద్ధానము లేకపోతే నీ దుఃఖమంతా వ్యర్థమే. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు పునరుద్ధానుడై తిరిగి లేచాడు గనక నీ జీవితంలో కూడా పునరుద్ధానం ఎంత సంతోషాన్ని, ఎంత జయాన్ని కలుగజేసిందో, మన జీవితాల్లో కూడా జయాన్ని, పునరుద్ధానాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కలుగచేయటానికి దేవుడు సజీవంగా ఉన్నాడని మనం నమ్మవలసి ఉన్నది. అందరం కూడా ప్రార్థనా పరులమై, విశ్వాస వీరులమై, పునరుద్ధాన బలములు తెచ్చుకొని మనల్ని మనం భద్రం చేసుకుంటూ అనేకుల ఆత్మల రక్షణార్థమై ప్రార్థన చేస్తూ దేవుని రాజ్య సువార్త కొరకు ప్రార్థించే వారముగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ పునరుత్థాన దినాన సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.